Hi friends, welcome back to Maggies kitchen. ఇవాల్టి మన కిచెన్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎంతో నోరూరించే simple and tasty fish fry అండి. మరి ఈ ఫిష్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ సింపుల్ మెథడ్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దామా. ఫస్ట్ ఇక్కడ మసాలా కోసం ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ కారం, 1 table spoon salt, half table spoon పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, హాఫ్ టేబుల్ spoon వేయించిన జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ఫిష్ మసాలా, ఫ్రెష్గా రుబ్బిన ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అండి. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనకి ఈ ఫిష్ ముక్కలు అనేది క్రిస్పీగా వస్తుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక హాఫ్ చెక్క లెమన్ జ్యూస్ వేసి ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరానికి మించి కొద్దిగా నీళ్ళను కానీ ఆయిల్ కానీ వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ చేప ముక్కల్ని ఉప్పు నీటితో 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలండి. ఉప్పు నీటితో వాష్ చేయడం వల్ల మనకి నీచు వాసన అనేది పోతుంది. ఇప్పుడు ఈ మసాలా మొత్తాన్ని వీడియోలో చూపించిన విధంగా ముక్కలకి బాగా పట్టించాలి. నాకు ఇక్కడ మసాలా మొత్తం కరెక్ట్గా సరిపోయిందండి. టైం ఉంటే గంట లేదా అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి సరిపడా ఆయిల్ తీసుకొని ఒక్కొక్క చేప ముక్కల్ని ఆయిల్లో వేసుకోవాలి. వేసిన వెంటనే కాకుండా ఒక 3-4 నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా 3-4 నిమిషాల తర్వాత స్లోగా మరొక వైపు టర్న్ చేసుకోవాలి. జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలండి, లేదంటే ఆయిల్ చిట్లడం కానీ ముక్కలు అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. 5-6 నిమిషాల తర్వాత మనకి ఈ ఫిష్ ముక్కలు అనేది ఇలా క్రిస్పీగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఒక్కొక్కటిగా స్లోగా తీసి టిష్యూలోకి వేసుకోవాలండి. ఇలా టిష్యూలో వేయడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ని పీల్ చేసుకుంటుంది. ఇప్పుడు మిగతా చేప ముక్కల్ని కూడా ఇలానే స్లోగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఫిష్ ఫ్రైకి ఆయిల్ని చూసి తీసుకోవాలండి. ఎందుకంటే మనకి ఈ ఫిష్ ఫ్రైకి వాడిన ఆయిల్ వేరే రెసిపీస్కి యూజ్ అవ్వదు కాబట్టి. ఇలా ఈ చేప ముక్కల్ని కూడా 5-6 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ క్రిస్పీ చేపల ఫ్రై రెడీ అయిపోయింది. వీటిని ఆనియన్స్, లెమన్తో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఓసారి ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరిన్ని రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.